నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం.
పోలీస్ అమరవీరుల సంస్మరణ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని శుక్రవారం రావులపాలెం మల్లిడి కనికిరెడ్డి కళ్యాణ మండపంలో మెగా రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరాన్ని అమలాపురం ఏరియా హాస్పిటల్, సహృదయ ఫౌండేషన్ సంయుక్తంగా ఏర్పాటు చేయగా, పోలీస్ శాఖ అధికారులు, సిబ్బంది, ప్రజా ప్రతినిధులు, సేవా సంస్థ ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథులుగా కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, కొత్తపేట జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు, కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా, డీఎస్పీ సుంకర మురళీమోహన్, రావులపాలెం పట్టణ సీఐ ఎం శేఖర్ బాబు, రూరల్ సీఐ సిహెచ్ విద్యాసాగర్ హాజరయ్యారు. రక్తదానం చేసిన పోలీస్ సిబ్బందిని, యువతను ఎస్పీ రాహుల్ మీనా ప్రశంసించారు. ఆయన మాట్లాడుతూ, పోలీస్ అమరవీరులు ప్రజల రక్షణ కోసం తమ ప్రాణాలను అర్పించారు. వారి త్యాగం మనందరికీ ఆదర్శం. రక్తదానం మనిషి చేయగలిగే అత్యుత్తమ సేవలలో ఒకటి. ఈ సేవలో పాల్గొనడం ద్వారా అమరవీరుల త్యాగానికి నిజమైన నివాళి అర్పించినట్టే అవుతుంది అన్నారు. ప్రజల రక్షణ కోసం కష్టపడే పోలీస్ సిబ్బంది దేశానికి వెన్నుముక్క లాంటి వారు. వారిని స్మరించుకోవడం మనందరి కర్తవ్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పోలీస్ సిబ్బంది, సచివాలయ మహిళా పోలీసులు, స్థానిక యువత, సేవా సంస్థ సభ్యులు రక్తదానంలో పాల్గొన్నారు. మొత్తం రెండు వందల యూనిట్ల రక్తాన్ని సేకరించామని సహృదయ బ్లడ్ బ్యాంక్ వారు తెలిపారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి గుర్తింపుగా సర్టిఫికెట్లు అందజేశారు. సహృదయ ఫౌండేషన్ ప్రతినిధి పైడా రాజేష్ మాట్లాడుతూ, రక్తదానం ద్వారా ఎన్నో ప్రాణాలు రక్షించవచ్చు. సమాజంలో ఇలాంటి సేవా కార్యక్రమాలను నిరంతరం కొనసాగిస్తామని తెలిపారు. ఇంత దిగ్విజయంగా జరగడానికి సహాయపడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపిన రావులపాలెం పట్టణం సీఐ ఎం శేఖర్ బాబు వారి సిబ్బంది.
సంస్మరణ దినోత్సవం జరుపుకోవడం, ప్రాణాలు అర్పించిన అమరవీరుల, పోలీస్ అమరవీరుల త్యాగానికి ఏమిచ్చినా కూడా వెలకట్టలేము. ఈ సమాజం ఈ విధంగా ఉంది, శాంతి భద్రతలతో పరిడివిల్లుతూ ఉంది. అందరి రక్షణ కోసం వారు వారి కుటుంబాలు సైతం లెక్క చేయకుండా, శాంతి భద్రతల సమస్య ఏర్పడినా, ప్రమాదాలు జరిగినా, దాడులు జరిగినా, తుఫాన్లు వచ్చినా, వరదలు వచ్చినా, ఏ విధమైన ప్రజలకు ఇబ్బందులు కలిగించే సంఘటనలు జరిగినా, మేమున్నాం ప్రజల రక్షణ కోసం, ప్రజలను కాపాడటం కోసం, ఈ సమాజ శ్రేయస్సు కోసం అని కుటుంబాలను కూడా లెక్క చేయకుండా, ప్రాణాలను లెక్క చేయకుండా ప్రాణాలు కోల్పోయినటువంటి అమరవీరులకు ఈ రోజున ఘనమైన నివాళులు అర్పించుకుంటాం. అందరూ కూడా గర్వించదగ్గ విషయంగా తెలియజేసుకుంటూ ఉంటారు.